విశాఖపట్నంలో కందుకూరు ఘటనపై రాష్ట్ర ప్రభుత్వం స్పందించినందుకు Radha Ranga Royal Association నేత గాదె బాలాజీ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. Akkaiahpalem highway లో వంగవీటి రంగా విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా జనసేన నాయకురాలు ఉషా కిరణ్, Radha Ranga Royal Association ప్రతినిధి Boggu Srinu, ఇతర నాయకులు పాల్గొన్నారు.
అయినా తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు అదే గ్రామం చెందిన కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ అనే అతని దగ్గర ఈయన ఒక ట్రాక్టర్ డ్రైవర్ కింద వర్క్ చేస్తున్నాడు. సో లేకోకుండా మీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో కన్వర్ట్ చేయమన్నారు సార్ అని చెప్పాం. సార్ కాపుని అంత అన్యాయంగా చంప ఏమయ్యా ఆంబోతు రాంబాబు, మీకు తెలిసి ఉంటుంది ఊళ్ళల్లో ఆంబోతు అని చెప్పి కాపు మాత్రం మాట్లాడితే పవన్ కళ్యాణ్ మీద వేయకండి. రెండోది ఏంటంటే ఓ ఇష్టం వచ్చినా మాట్లాడుకున్నారు కాపుల ఐక్యత ఏంటంటే రెండోది ఇలాంటి ఒక్కడు మాట్లాడాలి. పవన్ కళ్యాణ్ గారు విమర్శిస్తేనే కదా మీరు అందరూ ఈరోజు మీ చీట్లను చినిగిపోయినాయి. దయచేసి ఎవరు కాపులు కూడా ఇప్పుడైతే ఎవరైతే స్పందించారో ఇదే ఐక్యతతోటి మెలుగుదాం. మనకి ఏం కావాలన్నా సరే అడిగి సాధించుకుందాం, అంతేగాని వాళ్ళు చేయట్లేదని గవర్నమెంట్ మాత్రం నిందేయకండి ప్లీజ్.
తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు యొక్క హత్య ఏదైతే అమానవీయ కోణంలో మరి ఒక బైక్ మీద ఆలోచన చేసినటువంటి కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని ఆవిడను కూడా మనస్ఫూర్తిగా మేమందరం కాపు జాతి తరపున ఆవిడను కూడా మేమందరం మనస్ఫూర్తిగా మరి కృతజ్ఞతలు తెలియచి బాధితులకు న్యాయం చేసే దిశగా కృషి చేసినటువంటి Radha Ranga Royal Association అధ్యక్షులు సోదరు గాది బాలాజీ గారిని మరొకసారి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.